సిలువమూర్తి కృపలు చాట సిక్కుపడని సేవ, సిలువమూర్తి కృపలు చాట సిక్కుపడని సేవ, సిలువ నిందలను భరింప, సిలువ నిందలను భరింప, శిరము వంచి మురియు సేవ, శిరము వంచి మురియు సేవ, మధుర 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 సేవ, యేసు ప్రభుని సేవ, మధుర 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 సేవ.
క్రీస్తునందు ప్రియులారా, లోక రక్షకుడు, పాప విమోచకుడు మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో, పరిశుద్ధ నామములో సిబిసిఎన్సి బ్యాప్టిస్టు సంఘములు అంతటికీ కూడా శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు దేవుని మహాకృపను బట్టి మన సిబిఎం అనగా సిబిసిఎన్సికి పునాదులుగా ఉండి దేవుని చేత బహుబలముగా వాడబడి ఈరోజు ప్రభుని మనం తెలుసుకునటానికి ప్రభు చేతిలో పాత్రలుగా వాడబడినటువంటి మరి మన ప్రథమ మిషనరీసు, అలాగే ప్రియులారా వారు ఈ యొక్క సమాధుల తోటలో వారి సమాధుల యొద్ద ప్రియులారా ఇవన్నీ కూడా మీకు చూపించాలన్న ఆశతో మరి స్థలానికి రావడం జరిగింది. మన మధ్యలో దేవుని దాసులు మన సెమినరీలో అద్భుతమైనటువంటి మరి పరిచర్య చేస్తున్నటువంటి దేవసహాయమయ్య గారు మన మధ్యలో ఉండడం చాలా సంతోషం. ఈ విషయాలన్నీ కూడా వారు మరి తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నారు. వారికి నేను ప్రత్యేక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సమయంలో వారు మరి వివరంగా మరి ఇవి ఎవరి సమాధులు అన్నటువంటి విషయాన్ని వారు తెలియజేస్తూ ఉండగా మనం జాగ్రత్తగా విందాం. మన మిషనరీస్ చరిత్రను మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
నజరేయుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి శుభములు తెలియజేస్తున్నా. మరి చక్కటి డాక్యుమెంటరీని మరి చేయడానికి మరి పూనుకున్నటువంటి రెవరెండ్ ప్రేమ్ గారికి ప్రత్యేకమైనటువంటి శుభములు తెలియజేస్తున్నా. మన యొక్క మిషనరీల చరిత్ర, మరి ముఖ్యంగా భారతదేశంలో మన అవనిగడ్డ నుండి సోంపేట వరకు ఉన్నటువంటి సంఘాలు బలపడడానికి, ఆధ్యాత్మికంగా ఎదుగుదలకు ప్రాముఖ్యమైనటువంటి కారకులైనటువంటి వారిని కనుమరుగైపోతున్నటువంటి ఈ పరిస్థితుల్లో మరి ఈ మంచి నిర్ణయం ద్వారా ఇటు రీతిగా వారి యొక్క సమాధులను దర్శించడానికి, వారి యొక్క విషయాలను మరలా ప్రజలందరికీ తెలియజేయడానికి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి ప్రయత్నిస్తున్నటువంటి ప్రేమ్ కుమార్ గారికి మరి వారి టీం అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి శుభములు బ్యాప్టిస్ట్ థియలాజికల్ సెమినరీ నుండి తెలియజేస్తున్నాం. వాస్తవంగా ఇదంతా కూడా మన యొక్క మిషనరీలు, సిబిఎం మిషనరీ, కెనడియన్ బ్యాప్టిస్ట్ మిషనరీలు పరిచర్య చేసి వారి మరణం భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో జరిగినప్పటికీ వారి యొక్క భౌతిక కాయాన్ని అంతా కూడా తీసుకొచ్చి ఈ కాకినాడ బ్యాప్టిస్ట్ థియలాజికల్ పక్కన ఉన్నటువంటి ఈ సెమినరీలో వారిని భూస్థాపన చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా అవి భద్రపరచబడ్డాయి. మరి ఇవన్నీ కూడా మన జీవితాలకు, మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఒక ప్రత్యేకమైనటువంటి రుజువులుగా ఉన్నట్టు నేను ప్రత్యేకంగా విశ్వసిస్తున్నాను. సో మొట్టమొదటిగా మేము నించున్నటువంటి సమాధి ఎవరిదంటే థామస్ గాబ్రియల్ గారి సమాధి. మన భారతదేశంలో మరి ముఖ్యంగా మన కాకినాడ ప్రాంతం నుండి ఈ సిబిఎం మిషన్ ప్రారంభం అవడానికి ప్రాముఖ్యమైనటువంటి కారకులు థామస్ గాబ్రియల్ గారు. ఒకవేళ నేను అంటాను, వారు లేకుండా ఉంటే, వారు ఆ యొక్క సాహసం చేసి ఉండకపోతే మన యొక్క పరిస్థితులు, మన ఆధ్యాత్మిక జీవితం కానీ, మన విద్యాపరమైనటువంటి పరిస్థితులు కానీ, వైద్య సంబంధమైనటువంటి పరిస్థితులు కానీ ఇటువంటి అభివృద్ధికరమైనటువంటి విధంగా ఉండవు అని నేను విశ్వసిస్తున్నాను. ఎందుకంటే ఈ థామస్ గాబ్రియల్ గారు వారి యొక్క కృషి, వారి పట్టుదల, వారి యొక్క ప్రార్థనా జీవితము, వారి యొక్క భక్తి జీవితం ద్వారా వీరు అనేకులను, అనేక మిషన్ బోర్డు వారిని సందర్శించినప్పటికీ వారు ఎవరు ముందుకు రాలేదు. అయినప్పుడు కూడా ఆయన ఏమాత్రం కూడా నిరుత్సాహపడకుండా ఆయన ప్రయత్నిస్తూ ఉన్నాడు. చివరిగా అప్పట్లో మెక్లారిన్ రామాయపట్నం బ్యాప్టిస్ట్ థియలాజికల్ సెమినరీలో పనిచేస్తున్నటువంటి మన కెనేడియన్ మిషనరీ వారు ఏవి టెంపినీ గారు, అదేవిధంగా మెక్లారిన్ గారిని నేను కలుసుకోవడం జరిగింది. ఆయనతో ఈయన ఒక సుమారు 2-3 సంవత్సరాలు ఉత్తర ప్రత్యుత్తరాలు చేయడం జరిగింది. ఇంకా ఎవరు ముందుకు రాబోయేటప్పటికీ మెక్లారిన్ గారు, ఏవి టెంపినీ గారు వాళ్ళే సాహసించి ముందుకు వచ్చి మనమే మన సొంతంగా కెనడియన్ బ్యాప్టిస్ట్ మిషన్ స్థాపిద్దామనేటువంటి ఉద్దేశంతో వారు వారిని తీసుకురావడం జరిగింది. వారి ద్వారా అమోఘమైనటువంటి పరిచర్య చేయడం జరిగింది. సో థామస్ గాబ్రియల్ గారు మొట్టమొదటి తెలుగు పాస్టర్గా మనం చెప్పొచ్చు. ఈయన మిషనరీస్ రాకముందే చాలామంది విశ్వాసులను ఆయన క్రీస్తు యొద్దకు నడిపించాడు. కొల్లేరు ప్రాంతంలో, గున్ననపూడి ప్రాంతంలో, అదేవిధంగా కాకినాడలో కూడా, జగన్నాథపురంలో కూడా కొంతమంది విశ్వాసులను క్రైస్తవులోనికి నడిపించినటువంటి వ్యక్తి. ఈయన చరిత్ర చాలా ఉంది, కానీ ఈ సందర్భంలో మనం తప్పకుండా ఈయన జ్ఞాపకం చేసుకోవాలి. మెక్లారెన్ గారు మన ప్రాంతానికి రావడానికి ప్రాముఖ్యమైనటువంటి కారకులు థామస్ గాబ్రియల్ గారు.
సో ఆయన వచ్చి పరిచర్య ప్రారంభించి మన మిషన్ ప్రారంభమైన మరుసటి సంవత్సరంలోనే ఆయన భయంకరమైనటువంటి వ్యాధి చేత ఆయన మరణించడం జరిగింది. ఆయన మరణించిన ఇప్పటికి కూడా ఆయన ఆ యొక్క సేవలు చిరస్మరణీయం. మనం అందరం కూడా తప్పకుండా ఈ సమయంలో మన యొక్క మిషన్ పితృడైనటువంటి థామస్ గాబ్రియల్ గారిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. వాస్తవంగా ఈయన పేరు తాళ్ళూరు మారయ్య. ఎప్పుడైతే రక్షణ పొందాడో అప్పుడు థామస్ గాబ్రియల్గా నామకరణం చేయడం జరిగింది. So he is the backbone of our mission అని తప్పకుండా మనం చెప్పవలసినటువంటి పరిస్థితి ఉంది. Thank you.
చాలా మంచిది అయ్యగారు. మన థామస్ గాబ్రియల్ గారి గురించి చాలా వివరంగా మరి విషయాలు తెలియజేశారు. అలాగే వారి ద్వారా మరి మిషనరీస్గా వచ్చినటువంటి మరి రెవరెండ్ టెంప్నీ గారి గురించి కూడా మీరు తెలియచేయాలని చెప్పేసి ఆశపడుతున్నాం అయ్యగారు.
సో థామస్ గాబ్రియల్ గారి యొక్క విన్నపానికి స్పందించి వచ్చినటువంటి మన ప్రాంతాలకు వచ్చినటువంటి మొట్టమొదటి మిషనరీ గారు జాన్ మెక్లారెన్ గారు. ఆయన అద్భుతమైనటువంటి పరిచర్య జరిగించారు. థామస్ గాబ్రియల్ గారి యొక్క విన్నపము అందుకున్నప్పుడు ఏవి టెంపినీ గారు, అదేవిధంగా జాన్ మెక్లారెన్ గారు ఇద్దరు కూడా రామాయపట్నం బ్యాప్టిస్ట్ థియలాజికల్ సెమినరీలో ఫ్యాకల్టీగా పనిచేస్తున్నారు. ఆ విన్నపం అంగీకరించిన తర్వాత వారే స్వచ్ఛందంగా దానికి రిజైన్ చేసి మెక్లారెన్ గారు మన ప్రాంతాలకు వచ్చి సువార్త ప్రకటించడం జరిగింది. మరి మెక్లారెన్ గారు చివరి దినాలన్నీ కూడా కెనడాలో గడపడం జరిగింది. అక్కడే మరణించారు. ఆయన సమాధి కూడా అక్కడే ఉంది. అయితే వారి శ్రీమతి గారు మాత్రం ఇక్కడ పనిచేస్తున్నప్పుడు ఆమె చనిపోవడం జరిగింది. ఆయన యొక్క సమాధి మనకు అక్కడ కనబడుతుంది.
మెక్లారెన్ గారి యొక్క మిసెస్ గారు,
మిస్సెస్ గారి సమాధి అన్న ఈవిడ మేరీ బేట్స్ మెక్లారెన్ గారు. ఈమె కూడా మరి ముఖ్యంగా ఉమెన్స్ మధ్య, బాలికల మధ్య అద్భుతమైనటువంటి పరిచర్య ప్రారంభించారు. బాలిక ఉమెన్ ఎడ్యుకేషన్ని ఎక్కువగా ప్రమోట్ చేసింది ఈమె. ఈమె ప్రారంభంలో వీధుల్లోనికి వెళ్ళి మీ పిల్లల్ని, అమ్మాయిలను బడికి పంపించండి అన్నప్పుడు చాలామంది అసహించుకున్నారు, చాలామంది తిట్టుకున్నారు. ఎందుకు మేము పంపించాలి, ఒకవేళ చదువుకున్న పెళ్లి చేసి ఎవరో ఒకరి ఇంట్లో పంపించాలి కదా అన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ముఖ్యంగా అంటే మేము వారి యొక్క జీవిత చరిత్రను చదివినప్పుడు ఒక ఆమెతో సంభాషణలో అంటూ ఆమె చెప్పినటువంటి మాట ఏంటంటే, మా అమ్మాయి చదువుకుంటే మా అల్లుడికి వచ్చే ప్రతి ఉత్తరాన్ని ఆమె చదువుతుంది, దానివల్ల కుటుంబాల మధ్య విభేదాలు వస్తాయి అన్నటువంటి సందర్భం కూడా అందులో నోట్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆమె అద్భుతమైనటువంటి పరిచర్య చేసింది. ఎవరైతే ఆమెను అసహించుకున్నారో, ఎవరైతే వద్దనుకున్నారో వారి యొక్క కుమార్తెలు విద్యను అభ్యసించిన తర్వాత వారు ఎంతో గర్వంగా భావించినటువంటి పరిస్థితిని కూడా మేము ఆ యొక్క రిపోర్ట్స్లో మేము చూడడం జరిగింది. సో ఈ సమయంలో మ్యారీ బైట్స్ మెక్లారెన్ గారిని కూడా మనము జ్ఞాపకం చేసుకోవడం చాలా ప్రాముఖ్యం. ఈమె మే 9, 1939వ సంవత్సరంలో కూనూరులో ఆమె చనిపోయింది. తర్వాత ఆమె భౌతికాయాన్ని తీసుకొచ్చి ఇక్కడ సమాధి చేయడం జరిగింది.
మరి అయ్యగారు, మెక్లారిన్ గారి యొక్క మరి సమాధి విషయం గురించి కొంచెం వివరిస్తారా?
అదే మెక్లారెన్ గారు ఆయన ఇంకా చివరి దినాలన్నీ కూడా కెనడాలో గడపడం జరిగింది. కెనడాలో వారి యొక్క సొంత స్థలంలోనే, వారి స్వస్థ గ్రామంలోనే ఆయన్ని భౌతికాయాన్ని ఉంచడం జరిగింది.
తీసుకుని వెళ్ళడం జరిగింది.
ఆయన సమాధి కూడా అక్కడికే ఉంది. ఆయన సమాధి అక్కడే ఉన్నప్పుడు కూడా ఆయన పరిచర్యలు మాత్రము ఈ 150 సంవత్సరాల తర్వాత కూడా ప్రతిధ్వనిస్తూ ఉన్నాయి.
Praise Lord.
Thank you. దేవుని మహిమ కలుగును గాక.
చాలా సంతోషం అయ్యారు. చాలా వివరణాత్మకంగా మరి ఒక ఆశ ఏంటంటే వారు బ్రతుకున్నటువంటి దినాల్లో వారు చేసినటువంటి పరిచర్య మరి కనులారా మరి చూడడానికి అవకాశం లేకపోయినా మరి మీ ద్వారా వారి యొక్క సమాధుల యొద్ద మరి స్మరించుకునటానికి మరి భారతదేశములో అవనిగడ్డ నుండి సోంపేట వరకు వారు అందించినటువంటి ఆ పరిచర్య, ప్రభు వారి మీద పెట్టినటువంటి ఆ భారాన్ని గుర్తు చేసుకుంటూ ప్రభువును స్తుతించడానికి ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి నేను ప్రభువును స్తుతిస్తున్నాను అయ్యగారు.
ఎస్ సార్.
మరి చాలా మంచి సమాచారాన్ని మాకు అందించినందుకు మరొకసారి మీకు వందనాలు తెలియజేస్తాను.
వందనాలు అయ్యారు.
మనం ఇంకా మన సెమినరీ ప్రిన్సిపాల్ అయ్యగారు ఉన్నారు, దేవసహాయం అయ్యగారు ఉన్నారు. వారిని అడిగి ఇంకా కొన్ని విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
మన సిబిఎం మిషన్లో మరి ఆ ఫౌండర్స్లో రెండవ ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి మెక్లారెన్ గారి తర్వాత మనం ఎవరు స్మరించుకోవాలంటే తప్పకుండా రెవరెండ్ ఏవి టెంపినీ గారిని మనం స్మరించుకోవాలి. వాస్తవంగా మేమని పిలిచేవారంటే ఫస్ట్ కెనడియన్ బ్యాప్టిస్ట్ మిషనరీ అని పిలిచేవారు.
అవునయ్య.
ఎందుకంటే మన యొక్క మిషన్ ప్రారంభం అవ్వకముందు, అంటే మన ప్రాంతాలకు ప్రారంభం అవ్వకముందే ఈ విదేశాల్లో ఉన్నటువంటి మిషన్ బోర్డులు అందరినీ కలిపి ఒక ఆక్సిలరీగా ఏర్పడి వాళ్ళు వారి ప్రాంతాల నుండి కొంతమంది మిషనరీలని పంపించారు. సో కెనడా దేశం నుండి భారతదేశానికి వచ్చినటువంటి మొట్టమొదటి మిషనరీ ఏవి టెంపినీ గారు.
ప్రైజ్ లార్డ్.
మన ప్రాంతాలకు వచ్చినటువంటి వారు జాన్ మెక్లారెన్ గారు.
మెక్లారెన్.
కానీ ఈయన ఏబిఎం తరపున రామాయపట్నంలో, ఒంగోలు అటువంటి ప్రాంతాల్లో పరిచర్య చేశారు.
అవునయ్యా.
ఈయన వచ్చినటువంటి 2-3 సంవత్సరాల తర్వాత, జాన్ మెక్లారెన్ గారు వచ్చిన 2-3 సంవత్సరాల తర్వాత ఈయన పరిచర్యలోకి రావడం జరిగింది.
అవును.
ఈయన కూడా అద్భుతమైనటువంటి పరిచర్య జరిగించారు. మరి ఈయన కూడా మన మధ్యలోనే మరణించడము, ఆయన సమాధి కూడా ఇక్కడ ఉండడము నిజంగా అది చిరస్మరణీయం.
అవునయ్యా.
దీన్ని బట్టి, ఆయన పరిచర్యను బట్టి మనం దేవుణ్ణి ఎంతగానో స్తుతించవలసినటువంటి అవసరం ఉంది.
Praise Lord అయ్యా. చాలా సంతోషం అయ్య గారు, చాలా చక్కటి ఆ సమాచారాన్ని అందించారు. ఇక మిగిలిన విషయాలు కూడా మరి అయ్యగారిని అడిగి మనం తెలుసుకుందాం. ఈ తెలియనటువంటి విషయాలు, మరుగున పడిపోయినటువంటి విషయాలు మన సిబిసిఎన్సి ప్రతి సంఘానికి తెలియజేసి మరి ప్రభుని స్తుతించే వారంగా మనం ఉందాం. ప్రైజ్లో.
అయ్యగారు, ఈ సమాధి బేబీ క్రేగ్ గారు సార్. మరి ఆకువీడి ప్రాంతంలో గంభీరమైనటువంటి పరిచర్య జరిగించి మరి అనేకమైనటువంటి ఆత్మలను సంపాదించి, అంత మాత్రమే కాదు కానీ అనేకమైనటువంటి సంఘాలను నిర్మించినటువంటి మన గొప్ప మిషనరీ జాన్ క్రేగ్ గారి యొక్క వారి డాటర్ సమాధి.
జాన్ క్రేగ్ గారు.
ఈమె 1880 సంవత్సరంలో జన్మించింది, 81వ సంవత్సరంలో మరణించింది. అంటే ఆమె జన్మించినటువంటి ఒక సంవత్సరానికే మరణించింది. అంటే వారు చేసినటువంటి పరిచర్య ఎంత అమోఘమైందంటే వారి పిల్లలను కూడా కాపాడుకోలేనటువంటి పరిస్థితి. వాస్తవంగా వారికి ఉన్నటువంటి అప్పట్లో ఉన్నటువంటి పరిస్థితులు బట్టి కెనడాలో అద్భుతంగా జీవించవచ్చు. కానీ వారి నిస్వార్థమైనటువంటి సేవ, వారి చివరికి ఎంతవరకు వారు సాహసించారంటే వారి బిడ్డలను కూడా కోల్పోయినప్పటికీ కూడా వారు ఏమాత్రం కూడా కృంగిపోకుండా, సేవలు అలసిపోకుండా మరి ఆ పరిచర్యను ఘనంగా జరిగించారు. వాస్తవంగా వారి పరిచర్య యొక్క ఫలాలే మనం అందరమని తప్పకుండా మనము విశ్వసించాలి. అంత మాత్రమే కాదు కానీ మనము దానికి రుజువులుగా ఉన్నాము అనేటువంటి సాక్ష్యాన్ని నేను బలంగా చెప్పగలను.
దారుణ హింసలలో దేవుని దూతలుగా, ఆరని జ్వాలలలో ఆగని జయములతో, మారని ప్రేమ సమర్పణతో సర్వత్ర యేసుని కీర్తింతుము. మారని ప్రేమ సమర్పణతో సర్వత్ర యేసుని కీర్తింతుము. దేవుని వారసులం. పరిశుద్ధాత్మునికై ప్రార్థన సలుపుదము.